శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియోలో ఏంటంటే మా అత్తగారి మాటల్లో అంటే వజ్రకవచం కోసం మళ్ళా చెప్తారని చెప్పారు కదా, అది ఎలా అంటే మా అత్తగారు ఎప్పటి నుండి చదువుతున్నారు అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అత్తయ్య, మీరు వజ్రకవచం ఎప్పటి నుండి చదువుతున్నారు? అసలు మీకు ఎలా తెలుసు? అంటే ఏదైనా మనకి ఇంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే అలా చదవాలి అలా అని మీకు ఎవరు చెప్పారు? ఈ వీడియో.
అవునమ్మా వెంకటేశ్వర. అవును మాకు మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు అనమాట. ఆవిడ ఫస్ట్ చెప్పారు, ఆవిడ చెప్పారు అనమాట. దాన్ని బట్టి నాకు తెలిసింది. నేను కూడా చేశాను, చెప్పాను కదా లాస్ట్ టైం నేను చేశానని చెప్పి, అదనమాట. అది ఇప్పుడు నేను చెప్తాను. ఆవిడ చెప్పింది. ఆవిడ ఫస్ట్ నాకు 18 years back చెప్పారు ఆవిడ. అది ఇప్పుడు చెప్తాను అనమాట. వాళ్ళు ఏంటంటే రాజమండ్రి దగ్గర ఒక పల్లెటూరులోని ఉండేవారు. ఉన్నారు. వాళ్ళకి ఇద్దరు అమ్మాయిలు అనమాట. ఇద్దరు అమ్మాయిలు అయితే ఆ పెద్దమ్మాయి ఏమో డిగ్రీ చేసింది, రెండో అమ్మాయి మామూలుగా ఇంకా చదువుకుంటుంది, 10th ఏదో అమ్మాయి చదువుతుంది అనమాట. చదువుతుంటే ఈవిడికి ఏంటంటే ఎప్పుడు మనసులోని అమెరికా అబ్బాయిని ఇచ్చి పెళ్లి చెయ్యాలి అంటే వాడికి అంత స్తోమత లేదు, అమ్మాయిలు కూడా అంత పెద్దగా మామూలుగానే ఉంటారు వాళ్ళు, మామూలు సంసారపక్షంగా సాంప్రదాయంగా ఉంటారనమాట. పోతే ఈవిడ మనసులో మాత్రం ఎప్పుడు ఏంటంటే ఒక అమెరికా అబ్బాయిని ఇచ్చి పెళ్లి చెయ్యాలి, ఒక మంచి అమెరికా అల్లుడు రావాలి అని ఈవిడికి ఎప్పుడు మనసులో ఉంటూ ఉండేదన్నమాట. ఉంటుంటే ఆవిడ ఏదో ఒక్కసారి వెంకటరమణమూర్తి బుక్ ఏదో చదువుతుంటే ఆవిడకి అందులో ఏంటంటే ఈ వజ్ర కవచ స్తోత్రం చదువుకున్నామంటే మనకి అనుకున్నది జరుగుతుంది. ఆవిడకి ఇన్ని వారాలు అన్ని వారాలని తెలియదు. మామూలుగా ఆవిడకి అలాగే ఉన్నదిట అంతే. ఆవిడకి మరి మనసులో ఏమనిపించిందో ఇంకా అందులో ఏంటుందో అది. ఇంకా ఏంటంటే పొద్దుటే స్నానం చేసుకుని ఇల్లు అది శుభ్రం చేసుకుని, ఆ తర్వాత ఏంటంటే తేనె నైవేద్యం పెట్టుకుని, ఆ పువ్వులని తెచ్చి పూజ చేసుకుని అంతా ఒక పద్ధతిగా ఆ పుస్తకంలో ఏంటని రాస్తుందో అలాగే ఫాలో అయిపోయారు అన్నమాట. ఏంటంటే ఆవిడ మనసులో ఏంటంటే నాకు ఒక అమెరికా అల్లుడు రావాలి అని ఆవిడ చిన్న కోరిక అనమాట ఆవిడకి. అలాగే ఆవిడ ఉంటుండేవారు అనమాట. అలాగా ప్రతి శనివారం చేసుకుంటున్నారు, ఇలాగ అయిపోతుంది ఆవిడకి. అటుంటే తర్వాత మళ్ళీ ఆవిడ అనుకున్నారు అనమాట, ఏంటి నేను సంసార పక్షం వాళ్ళం, పిల్లలు చూస్తే మామూలు డిగ్రీవే చదివించాము, తర్వాత పిల్లల అంటే మామూలుగానే వాళ్ళు ఉంటారు, మరి అంత కాదు ఒక స్టైల్ అది లేదు, మామూలుగానే ఉంటారు పల్లెటూరు కదా, ఇలాగ ఉంటాము. మనకి నేను కోరింది చాలా పెద్ద కోరికేను, పోతే మరి నాకు తోచిన పూజలు చేస్తున్నాను, వెంకటరమణమూర్తిని నమ్మాను, వెంకటరమణమూర్తికి వజ్ర కవచం ఆ పుస్తకంలో ఇది చేస్తే తప్పకుండా జరుగుతుందని ఉంది. ఏమో దేవుడు ఆవిడ ఈ వారాలు అన్ని వారాలని పెట్టుకోలేదు, అదే నమ్ముకున్నాను వెంకటరమణమూర్తిని, ఇది తప్పకుండా జరిగితే చాలా బాగుంటుంది అని పాపం ఆవిడ అనుకున్నారనమాట. ఎవరికైనా ఏ తల్లి అయినా ఉంటారు కదా, మా పిల్లలు బాగుండాలి, మంచి ఇంటికి వెళ్ళాలి ఇలాగని అనుకుంటారు కదా. ఆవిడ కూడా అలాగే అనుకున్నారు, అనుకుంటున్నారు. అలాగే రోజులు వెళ్తున్నాయి. చిన్న పిల్ల 10th ఏదో చదువుకుంటుంది ఆ అమ్మాయి, అలాగే అవుతారు. ఒక రోజు వాళ్ళ దూర బంధువు ఎవరో మా రాజమండ్రి నుండో ఎక్కడి నుండో వచ్చారు. వీళ్ళ ఊరు, వీళ్ళది పల్లెటూరు, రాజమండ్రి దగ్గర పల్లెటూరు వీళ్ళది. అతను వచ్చారు. వచ్చి మామూలుగా ఏదో కాఫీ ఇచ్చి వాళ్ళు ఏవో అన్ని ఇచ్చుకున్నారు. అన్ని అయిపోయాక ఏంటి తనకి సంబంధం చూడట్లేదా పాపకి అని చెప్పంటే ఈవిడ అన్నారనమాట, చూస్తున్నాం అన్నయ్య సంబంధాలు అవన్నీ, పోతే కట్నాలు అవి అని తెచ్చుకోలేము కదా, పిల్లలు చూస్తే డిగ్రీవే చదివింది, ఇప్పుడు డిగ్రీ చదివితే ఎవరు చేసేసుకుంటున్నారు, అందుకని చెప్పేసి మాకు తగిన సంబంధం ఏదైనా ఎక్కడైనా ఉంటే చూడు అని చెప్పారట ఆవిడ. చెప్తే అతను అన్నట్ట, నాకు ఒక ఫోటో ఇచ్చేయమ్మా, ఫోటో నేను అన్ని ఊర్లు వెళ్తుంటాను కాబట్టి ఎక్కడైనా చూపిస్తాను, మాట్లాడతానని చెప్పారు. చెప్తే వీడేమో ఏదో ఫోటో ఉంటే ఇచ్చారట. అంటే అది అక్కడికి మర్చిపోయారు. ఆ ఫోటో పెట్టుకుని ఆయన వెళ్ళిపోయారు అనమాట. వెళ్ళాక అతనేంటి అలా వెళ్తూ వెళ్తూ అది అమలాపురము ఏదో ఒక ఊరు వెళ్ళేదో వెళ్ళారట. వెళ్ళి అక్కడ ఎవరినో అడిగారట. అడిగితేనేమో వాళ్ళేమో అన్నారట, మా పిల్లలందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి, ఇక్కడ ఏమీ లేవు సంబంధాలు అని చెప్పేశారట. సరే ఆయన ఇంకా వెళ్ళిపోయి బందరు వెళ్ళారు. అంటే మామూలుగా అతను ఎన్నో కొన్ని నెలలు పోయాక బందరు వెళ్ళారు. బందరు వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు అక్కడ ఉంటున్నారట అనమాట. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళారట. వెళ్ళాక వాళ్ళకి ఒక్కడే అబ్బాయి అమెరికాలో ఉంటున్నట్ట. అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళాక వాళ్ళు అంతే మాట్లాడుకున్న తర్వాత ఆవిడేమో చెప్పారట, ఆ పిల్లడు వాళ్ళ అమ్మగారు చెప్పారట, మాకు కట్నాలు అక్కర్లేదు బాబు, మాకు సాంప్రదాయమైన పెళ్ళి ఉంటే చాలు, ఆ తర్వాత చదువు కూడా మాకు ఎక్కువ అక్కర్లేదు, ఒక డిగ్రీ చదివితే చాలు మాకు, వచ్చిన వాళ్ళని బాగా చూసుకుని అది చేస్తే చాలు మాకు, ఇంకా అంతకన్నా వద్దు, అలాగే పిల్లలు ఎవరైనా ఉంటే చూడు అని చెప్పారు. చెప్పగానే ఇతను ఏం చేస్తారట, ఇతను ఫోటో పట్టుకెళ్ళలేదు, మామూలుగా వెళ్ళారు కదా. ఇతను వెంటనే అమ్మ వీళ్ళు చెప్పారు ఆ సంబంధం ఉన్నది, సరే ఇదైతే నువ్వు మంచి సంబంధం ఉందమ్మా, నేను ఇవాళ వచ్చినప్పుడు ఫోటో పట్టుకుని వస్తాను చూసుకుని ఇప్పుడు మీరు మాట్లాడుకుందరు కానీ అన్నారు. సరే అని చెప్పి సరే వెళ్ళిపోయారు మామూలుగానే. ఇతను మళ్ళీ మరి వస్తున్నప్పుడు నేను ఫోటో పట్టుకొస్తానమ్మా అని చెప్పి ఆయన మామూలుగా వాళ్ళ ఊరు అతను వచ్చేసారమ్మ. తర్వాత అతనికి ఇట్లా ఏంటి ఇది, ఇదేమన్నా ఈ సంబంధం అయిపోయేటట్లున్నది, ఏంటంటే వీళ్ళు చూస్తే అసలు డిగ్రీ చాలు, సాంప్రదాయమైన వాళ్ళు చాలు అని వీళ్ళు అంటున్నారు, ఇది చాలా బాగుంది ఇది అని ఇతను మనసులో అనుకున్నాడు. అనుకుని మామూలుగా వాడు ఊరు వచ్చేసారు. తర్వాత ఏంటంటే ఒక 15 days 1 month అయిపోయాక ఫోటో పట్టుకుని వెళ్ళారు. ఫోటో పట్టుకుని వెళ్ళాక తర్వాత ఏంటంటే ఆ ఫోటో పట్టుకుని వెళ్ళి ముందర వాళ్ళ అబ్బాయికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారట. ఇలా పంతులుగా ఎవరో మనకి ఇంటికి వచ్చారో మనకు తెలిసిన వాళ్ళేను, వాళ్ళేమో చెప్పారు, ఒక ఫోటో పట్టుకొని చూపిస్తానని చెప్పారు, సాంప్రదాయ ఇది వాళ్ళు. తర్వాత ఏంటంటే అమ్మాయి డిగ్రీవే చదివిందిట అని చెప్పేసి అంటే సరేనమ్మా చూడు అని చెప్పాట. సరే ఇతను ఒక 15 days 1 month పైగా ఫోటో పట్టుకుని వెళ్ళారు. వెళ్ళాక ఇంకా ఏంటి ఆవిడ చూడగానే ఆవిడకి నచ్చింది. నిజంగా ఇది దేవుడు, నిజంగా వెంకటరమణమూర్తి ఉన్నాడు అనడానికి ఇది అబద్ధం కాదు, కల్పితం కాదు తెలుసా, ఇది నిజం. అయితే అప్పుడు ఇంకేంటంటే ఫోటో ఆవిడకి చాలా నచ్చింది.
ఈవిడికి
అబ్బాయి వాళ్ళ అమ్మగారు అనమాట. అయితే ఆవిడకి నచ్చింది. వాళ్ళ ఇంట్లో ఇంకా ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ అమ్మాయి చాలా నచ్చింది. నచ్చి ఇంకా ఆవిడ ఏంటంటే మాకు ఈ అమ్మాయి నచ్చిందండి, నేను అమ్మాయి మా అబ్బాయికి కూడా ఫోటో పంపిస్తాను, తను కూడా ఒకసారి చూసాక అప్పుడు మనం మాట్లాడుకుందాము అని చెప్పారు. వెంటనే ఆవిడేమో వాళ్ళ అబ్బాయికి చూస్తే వాళ్ళ అబ్బాయికి నచ్చింది.
అబ్బాయికి
నచ్చింది. అమ్మ నాకు నేను ఎలాంటి అమ్మాయి అనుకున్నాను, నాకు అలాంటి అమ్మాయి దొరికిందమ్మా, నాకు ఇది కన్ఫర్మ్ చేసేయండి, నేను చూడడానికి నేను వస్తాను, 1 month 2 months లో వస్తానని చెప్పాడు. చెప్పాక సరే అని చెప్పి ఈవిడేమో ఇంకా కొంచెం వాళ్ళతో ఫోన్ నెంబర్ తీసుకుని వాళ్ళకి ఏ ఊరు ఏంటి అని ఒకసారి మాటలు మాట్లాడుకున్నారు, అన్ని అయిపోయారు. ఒక 2 months అయింది, అబ్బాయి వచ్చాడన్నమాట. వచ్చి తర్వాత ఏంటంటే పెళ్లి చూపులు అన్ని పెట్టుకున్నారు, అన్ని చూసుకున్నారు. అంతే వాళ్ళకి నచ్చింది, కుదుర్చుకున్నారు.
కుదుర్చుకున్నారు.
ఎంత అసలు ఆవిడైతే ఇంకా ఏం ఆనందమో ఇంకా చెప్పలేను అనమాట.
చూసారా
అసలు మేము ఎక్కడ ఉంటున్నాము, అతను రావడం ఏంటి, ఈ ఫోటో చూపించడం ఏంటి, ఇంత అమెరికా సంబంధం మా అమ్మాయికి రావడం ఏంటి. వాళ్ళ ఫ్యామిలీలోని ఎవరెవరికో అమెరికా సంబంధాలు వచ్చేట, వాళ్ళందరికీ చాలా ఇదన్నమాట. ఏంటంటే మేము అమెరికా సంబంధాలు చేసుకున్నాము అని ఒక రకంగా వాళ్ళు ఉండేవారట. ఈవిడ ఎప్పుడు అనుకునేవారట, మా పిల్లలకి మా అమెరికా సంబంధం వస్తే బాగుండు, చేసుకుంటే బాగుండు అని. మళ్ళీ ఆవిడలో ఆవిడే మా వాళ్ళందరికీ అంటే కొంచెం పిల్లలు చదువుకున్నారు, డబ్బున్న వాళ్ళు, మనకి ఏమీ లేని వాళ్ళు, నేను అమెరికా సంబంధం నేను ఎలాగ అనుకుంటాను కోరుకుంటున్నాను కానీ అవుతుందో లేదో అని చెప్పేసి పాప ఆవిడ ఇటు అనుకునేవారు, అవుతే బాగుంటుంది అనుకునేవారు. అయ్యో నేను ఇంత పెద్ద పెద్ద కోరిక కోరుకుంటున్నానేమో అని ఆవిడ పాప అటు అనుకునేవారు, ఇటు అనుకునేవారు. ఆ తర్వాత ఏంటంటే పెళ్లి చూపులు అయిపోయాయి. పెళ్లి ఎంత అబ్బాయి చెప్పాడు, ఎక్కువ రోజులు నాకు లీవ్ లేదమ్మా, అందుకని చెప్పేసి ఇప్పుడు వచ్చాను, ఇప్పుడు వెంటనే ముహూర్తాలు పెట్టేసి మ్యారేజ్ అయిపోతే ఇంకా తర్వాత నేను తను తీసుకెళ్ళిపోయే ప్రాసెస్ అంతా నేను చూసుకుంటానని చెప్పాడు. అంతే వీళ్ళు ఉన్న దానిలోని చక్కగా పెళ్ళది బాగా చేసేసారు. ఆ తర్వాత ఏమో కొన్నాళ్ళ పైగా ఈ అమ్మాయి కూడా అమెరికా వెళ్ళిపోయింది.
బాబు పాప పుట్టారు. వాళ్ళ చెల్లిని కూడా చక్కగా అక్కడికి తీసుకెళ్ళిపోయారు. ఒక అమ్మాయికి అనుకుంటే ఆ రెండో అమ్మాయి కూడా ఇప్పుడు చక్కగా అమెరికాలో సెటిల్ అయిపోయింది.
అంతే. భగవంతుని
చూసావా? అది ఎక్కడో వాళ్ళు పల్లెటూరు, రాజమండ్రి దగ్గర ఎక్కడో పల్లెటూరులో ఉంటున్నారు. అంటే ఆవిడ ఏదో ఒక పుస్తకంలో చదివేట, ఎప్పుడు మరి ఎక్కడ చదివారో తెలియదు. ఆవిడ చదివి, ఆవిడ ఎన్నో చదివారు, కానీ ఆవిడకి ఎందుకు ఈ వెంకటేశ్వర వజ్రకవచం చదివితే అది దాని మీద దాన్ని ఆవిడకి పుట్టిందిట.
ఆవిడకి
అంటే వెంటనే ఇంకా ఏంటంటే శనివారం ఉదయమే చక్కగా లేచి మనం వీధిలో ముగ్గు పెట్టుకుని ఇల్లు గుమ్మాలు తుడుచుకుని ఆ పువ్వులతో పూజ చేసి దేవుడికి వజ్రకవచం ఆవిడ అది మనలో ఉంది. మనం 3 సార్లే చదవచ్చు, ఒకసారి చదవచ్చు, 11 సార్లే చదవచ్చు. అది మన పోతే ఏంటంటే మనం ఎంతో నమ్మకంతో, చాలా నమ్మకంతో చేసామంటే వెంకటరమణమూర్తి మనకి ఎప్పుడూ అన్యాయం చేయడు. తప్పకుండా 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 జరుగుతుంది, జరుగుతుంది అన్నమాట.
జరుగుతుంది. కరెక్ట్. మరి చూసారా
ఆవిడ తేనె నైవేద్యం అందులో ఉంది, ఆ బుక్ లో ఉంది, తేనె నైవేద్యం పెట్టాలి అని చెప్పి.
పెట్టాలని. అందుకే అప్పుడు
అందుకని ఆవిడ తేనె నైవేద్యం పెట్టి చేశారు. ఆవిడంతా వాళ్ళు ఎన్నిసార్లు అమెరికా వెళ్ళొచ్చారు, చాలా సార్లు అమెరికా వెళ్ళొచ్చారు. ఇంకా ఆ అమ్మాయి కూడా మంచి పేరు తెచ్చుకుంది. వాళ్ళు కోరుండి చేసుకున్నారు. మంచి అమ్మాయి, సాంప్రదాయ కుటుంబంలోంచి వచ్చిన అమ్మాయి, మంచి అమ్మాయి, మాకు మరీ అందాలు అక్కర్లేదని వాళ్ళు వీళ్ళు ఏది ఈవిడ అయ్యో మనకి ఇవి లేవు అని అనుకున్నవన్నీ వాళ్ళు మాకు అవే చాలు అనుకున్నట్లు వాళ్ళు చేసుకున్నారు అన్నమాట. ఆ అమ్మాయిని కూడా తీసుకెళ్ళి అక్కడ చదివించుకున్నారు చక్కగా. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా అమెరికాలో, రెండో అమ్మాయి కూడా అక్కడే సెటిల్ అయింది. వీళ్ళు హ్యాపీగా వెళ్ళి వస్తున్నారు. ఇది మాటికి జరిగింది కదా, నిజంగా జరిగింది అది. అందుకని ఆవిడ ఏంటంటే ఎవరైనా ముందు వజ్ర కవచం చదవండి ఆవిడ ఎవరికైనా ఆవిడ అదే చెప్తారు.
ఆవిడ చెప్తారు.
ఆవిడ మా ఆడపడుచుకు చెప్పారు. మా ఆడపడుచు చిన్నవద్దున నువ్వు ఇలా చెయ్యి తప్పకుండా జరుగుతుంటే నేను చేశాను. మన పిల్లల గురించి నేను చేశాను. నాకు కూడా చాలా నిదర్శనం కనిపించింది.
నిదర్శనం
అందుకని నేను చెప్తున్నాను, వజ్ర కవచం చదివిన వాళ్ళు ఎవ్వరు చెడిపోరు, తప్పకుండా మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది చెప్తున్నాను. నమో వెంకటేశ్వర.
ఉంది. చూసారు కదా! అంటే చాలా మందికి డౌట్ వస్తుందండి. ఎన్ని సార్లు చదవాలి అని. మా అత్తగారే చెప్పారు కదా! మీకు ఎన్ని సార్లు వీలుంటే అన్ని సార్లు చదవండి. కానీ నమ్మకంతో చదవాలి, భక్తితో చదవాలి. భక్తి, నమ్మకం ఉంది అంటే మాత్రం మనకి ఆ కోరిక ఎప్పుడు తీరుతుందో ఎదురు చూడకుండా ఎన్ని
ఎన్ని వారాలు? ఎన్ని వారాలు
ఎన్ని వారాలైనా అది మన ఇష్టమే. అది అదే మన ఓపికే. అది ఏముందండి, శనివారం శనివారమే కదా! ఇప్పుడు అది పెద్ద కష్టం కూడా కాదు. ఆ కోరిక ఏదో కోరుకొని మీరు అంటే ఇన్ని వారాలను చేయకండి. అది చేసుకుంటూ వెళ్ళిపోయారంటే అలవాటు అయిపోతుంది. ఇంకొక లీలతోటి ఇంకో వీడియోలో వస్తానండి. అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ.